శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొకసారి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా, కృపాసత్య సంపన్నుడా, మీకే వందనాలు స్తోత్రాలనైనా. ఈరోజు బైబిల్లో ఒక పోర్షన్ ధ్యానించుకుంటుండగా తండ్రి, దానిలో నుంచి మేమేం నేర్చుకోవాలో మాకు చెప్పమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఒక చిన్న అంశమే కానీ చాలా గొప్ప సత్యాలు మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న అబ్బాయి చేసిన త్యాగం, అతనికి మాత్రమే సంతృప్తి కలిగించే ఆహారము ఒక పెద్ద గుంపుకు ఆహారంగా అయింది. ఆ సన్నివేశాన్ని మనం ముందు దేవుడు తీసుకొస్తూ ఉన్నాడు. ఇది దేవుడు చేసిన ఒక గొప్ప అద్భుతము, యేసయ్య చేసిన గొప్ప అద్భుతం. 5 యవల రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచే ఈ అద్భుతము 4 సువార్తల్లో కూడా చెప్పబడింది. మీకు తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ దీంట్లో నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనే విషయాలు మనము ఈ ఉదయకాలంలో ధ్యానించుకుందాం. యాక్చువల్గా ఇది 4 సువార్తలలో చెప్పబడింది. మత్తయి 14:13 నుంచి 21 వరకు, మార్కు 6:31-44 వరకు, తర్వాత లూకా 9:10 నుంచి 17 వరకు, యోహాను 6:5 నుంచి 15 వరకు. ఇదొక్కటే, ఈ అద్భుతం ఒకటే అన్ని సువార్తల్లో ఉంది. యాక్చువల్గా చాలా మటుకు అద్భుతాలన్నీ మొదటి 3 సువార్తలలో, దానిని సినాప్టిక్ గాస్పెల్స్ అంటారు. వాటిలో అన్నీ దాదాపు ఒకటేలాగా ఉంటాయి. యోహాను మాత్రమే చాలా తక్కువ అద్భుతాలు గ్రంథస్థం చేశాడు. దాంట్లో ఇది కూడా ఒకటే అన్నమాట. మరి యోహాన్లో మాత్రమే ఈ బాలుని గురించి కూడా చెప్పబడింది కాబట్టి యోహాను సువార్తలో రాయబడిన మాటలు మనం చదువుకుందాం. యోహాను 6:5 నుంచి 15 వరకు నేను చదువుతున్నాను. 5 నుంచి 15 వరకు. అక్కడ 6వ అధ్యాయం మొదటి నుంచి కూడా చదువుతాను. అటు తర్వాత యేసు తిబెరయ సముద్రము అనగా గలిలయ సముద్రం దాటి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూసి బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. యాక్చువల్గా యేసు ప్రభు శిష్యులతో మాట్లాడడమే ఈ సందర్భం. కానీ ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని అనేక మంది ఆయన చూడ్డానికి, ఆయన మాటలు వినడానికి వస్తూ ఉన్నారనమాట. అప్పుడు పస్కా అని యూదుల పండుగ సమీపించెను కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను. కానీ ఏమి చెయ్యనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగడిగెను.
అంత అంత పెద్ద జనాంగం వస్తుంటే ఫిలిప్ ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు? అయినా కూడా ఆయన అడిగాడు వాళ్ళని పరీక్షించడానికి. అందుకు ఫిలిప్పు, వారిలో ప్రతివాడును కొంచెం కొంచెం పుచ్చుకొనుటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యుల్లో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రేయ అక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి అవి ఏమాత్రమని ఆయనతో ఆయనను చెప్పాడు. అయితే యేసు జనులను కూర్చుండబెట్టమని చెప్పెను. ఆ చోటు చాలా పచ్చిక ఉండేను గనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. బైబిల్లో మీరు నోటీస్ చేస్తే పురుషుల సంఖ్య మాత్రమే చెప్తారు మామూలుగా, కానీ వాళ్ళు కుటుంబాలుగా తరలి వస్తారు. భర్తలు అదే మగవాళ్ళు 5,000 మంది అయితే ఆడవాళ్ళు ఇంకొక 5,000 మంది ఉంటారు. మళ్ళీ వాళ్ళ పిల్లలు యావరేజ్ మీద ఒక ఇద్దరు వేసుకున్నా కూడా వాళ్ళు ఒక 10,000 మంది, అంటే దాదాపు 20,000 మంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టమని చెప్పాడు యేసయ్య. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియను చూసి నిజముగా ఈ లోకమునకు రాబో ప్రవక్త ఆయనే అని చెప్పుకొనిరి. ఈ అద్భుతంలో చాలా విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాము శిష్యుల గురించి. యేసయ్య వాళ్ళకి నేర్పించాలని చాలా విషయాలు చెప్తూ ఉన్నాడు. అందులో ఇదొకటి. అంటే తను దేవుని కుమారుడు కాబట్టి తనకి అన్నీ ఇచ్చేదానికి తనకి అవకాశం ఉంది అని చెప్పడానికి ఈ అద్భుతం చేశాడు అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన సంపూర్ణ దైవత్వంతో సంపూర్ణ మానవత్వంతో ఈ లోకానికి వచ్చాడు యేసు ప్రభు. మరి ఆ సంగతి వాళ్ళు యేసయ్య దేవుని కుమారుడని తన చుట్టూ ఉన్న తన శిష్యులే తెలుసుకోలేకపోతున్నారు. ఇటువంటి అద్భుతాలు చూసిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా డౌట్ఫుల్గానే ఉన్నారు. అయినా కూడా యేసయ్య ఉన్నన్ని రోజులు 3.5 సంవత్సరాల పరిచర్యలో శిష్యులకి ఎన్నో విషయాలు నేర్పించాడు. అందులో ఇది కూడా ఒకటి. అంటే everything is under my control అని ఆయన చెప్పడానికి గాను ఇది చేశాడు. 5 యవల రొట్టెలు 2 చేపలతో 20,000 మందికి భోజనం వడ్డించారు. తర్వాత 12 గంపల రొట్టె ముక్కలు ఏరారు. అంటే ఎంత గొప్ప అద్భుతం కదండి. సకల సమృద్ధిని ఇవ్వగల దేవుడు ఆయన అని చెప్పి మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఆయన కేవలం ఆత్మీయ ఆహారమే కాకుండా శరీరానికి కావాల్సిన ఆహారం కూడా ఇస్తాడు అని కూడా మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా యేసయ్య బోధ వినడానికి వచ్చారు. సాయంత్రం అయింది, అందరూ అలసిపోయి ఉన్నారు. అంటే వాళ్ళు చాలా దూరం నుంచి నడిచి, ఆ కాలంలో వెహికల్స్ లేవు కదండి, అందరూ నడిచి రావాల్సిందే. అలసిపోయి ఉన్నారు, రాత్రి అయిపోతా ఉంది. అయినా కూడా ఆయన మాటలు ఎంత తేనె కంటే మధురంగా ఉన్నాయి కాబట్టి ఆత్మీయ ఆహారంతో కడుపు నింపుకుంటూ ఉన్నారు. చీకటి పడేసరికి వాళ్ళకి గుర్తొచ్చింది ఇంటికి వెళ్ళాలి అని. వెళ్ళాలి కానీ అంత దూరము అలసిపోయిన దేహాలు నడిచిపోలేవు, మధ్యలో కింద పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని యేసు ప్రభు వారి మీద కనికరం చూపించాడు. ఆయన కనికరం గల దేవుడు, ఆయనకు తెలుసు what is going to happen, సార్వభౌముడు ఆయన. అందుకనే వాళ్ళెవరు కూడా దారిలో కింద పడకుండా ఉండడానికి వాళ్ళకు భోజనం అవసరము, శారీరక ఆహారం అవసరము అని ఆయనకు తెలుసు కాబట్టి ఈ విధంగా చేశాడు. అప్పుడు ఇంతమంది వచ్చారు కదా, చాలా దూరం పోతున్నాము, ఒక రోజంతా ఉండాల్సి వస్తుంది, కనీసం కొంచెం భోజనం తీసుకెళ్తామన్న ఆలోచన ఎవరికి రాలే. అన్ని వేల మందిలో పిల్లలతో కలిసి వచ్చారు కదా, వాళ్ళు భోజనం తెచ్చుకోవాలి కదా, తెచ్చుకోలేదు. అయితే ఒక్క బాలుడికి మాత్రము, అంటే వాళ్ళ అమ్మోళ్ళ ప్రోత్సాహమో లేకపోతే తనే కావాలని అడిగాడో మనకు తెలియదు, కానీ ఒక్క అబ్బాయి మాత్రము 5 చేపలు 5 రొట్టెలు 2 చేపలు తీసుకొచ్చుకున్నాడు. యవల రొట్టెలు అని ఎందుకు చెప్పారంటే, మామూలుగా రిచ్ పీపుల్ గోధుమలతో రొట్టెలు చేసుకుంటారు, కానీ యవల రొట్టెలు చాలా పేదవాళ్ళు మాత్రమే చేసుకుంటారు. దాన్ని బట్టి చూస్తే ఈ అబ్బాయి చాలా పేదవాడు. ఈ చేపలు కూడా ఎండు చేపలు, చిన్న చిన్న చేపలు వాళ్ళకి దొరుకుతాయి అక్కడ సముద్రపు ఒడ్డున. అవి ఎండబెట్టుకొని దాన్ని కొంచెం కాల్చుకొని అవి వాడుకుంటారనమాట. అదే వాళ్ళకి భోజనం ఎక్కువగా. మరి అటువంటి పేద పేద ప్రజలలో ఇంకా వాళ్ళకి వేరే పోషకాహారం ఏం లేవు. ఈ ఎవల రొట్టెలు చేపలు తినేవాళ్ళు. దానికి ఒక రోజుకు సరిపడా ఆ అబ్బాయి తెచ్చుకున్నాడు. అయితే ఇప్పుడు అనుకోవచ్చు మనం, అన్ని వేల మందిలో అతడు ఒక్కటే కొంచెం తెలివైనవాడు అని అనుకోవచ్చు, అతను కానీ అతని తల్లిదండ్రులు కానీ. ఇతన్ని బాయ్ డోనర్ అని పిలవచ్చు, చిన్న పిల్లవాడు డొనేషన్స్ ఇచ్చాడు అని చెప్పచ్చు. ఇప్పుడు ఈ అబ్బాయిని గురించి మనం ఆలోచిస్తే, ఫస్ట్గా మనము ఆలోచించాల్సింది పేరెంట్స్ అతన్ని పంపించారు, తల్లిదండ్రులు అతన్ని పంపించారు. ఒక్కడే వచ్చాడా లేక ఎవరితోనైనా కలిసి వచ్చాడా అని ఈ సంగతి మనకు తెలియదు. కానీ ఆంద్రేయకు తెలిసిన కుర్రాడై ఉండవచ్చు. అందుకే 3 సువార్తలలో మత్తయి, మార్కు, లూకాలో ఈ అబ్బాయి గురించి మెన్షన్ చేయలేదని చెప్పాను కదా. అయితే మన యొద్ద, మన యొద్ద, మన యొద్ద అని చెప్తూ ఉన్నారు. యేసుప్రభు అడిగినప్పుడు మన దగ్గర ఒక 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి ప్రభువా అని చెప్తూ ఉన్నారు.
అంటే అర్థం ఏంటి? వాళ్ళకి దగ్గరలో అన్నా ఉండాలి, లేకపోతే వాళ్ళకి తెలిసిన అబ్బాయి అన్నా ఉండాలి, వాళ్ళతో పరిచయం పెంచుకున్న అబ్బాయి అయినా ఉండాలి, వాళ్ళతో దగ్గర. ఆత్మీయ ఎదుగుదలలో పేరెంట్స్ ఇనిషియేటివ్ తీసుకోవాలి అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. ఈ అబ్బాయికి భోజనం రెడీ చేసి పంపించారు. అయితే ప్రిపేర్డ్గా పంపించారు. నువ్వు వెళ్ళు, చక్కగా అక్కడ ఉండి భోజనం కూడా పెడుతున్నాము, వెళ్ళి చక్కగా నేర్చుకో అని చెప్పి పంపిస్తున్నారు. యాక్చువల్గా పిల్లలకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు సభలకు, బోధలకు వెళ్ళడానికి. వాళ్ళు చక్కగా ఆడుకుందాం అనుకుంటారు కదా. కానీ ఈ తల్లిదండ్రులు మాత్రము తమ కుమారుడు ఆత్మీయంగా ఎదగాలి అనే ఉద్దేశంతో యేసయ్య దగ్గర పంపిస్తున్నారు. అప్పటికే ఆయన చాలా బోధలు చెప్తూ ఉన్నాడు. ఆయన బోధలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయనే కదా ఇంత వేల మంది వస్తున్నారు ఆయన చూడ్డానికి. ఆ విషయము వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు. అందుకనే ఆ బిడ్డను కూడా ప్రోత్సహించి పంపిస్తూ ఉన్నారు. మనం అందరం కూడా అది గమనించాల్సిన విషయం అండి. పేరెంట్స్గా ఉండే వాళ్ళు కానీ, ఇంట్లో ఎల్డర్స్ కానీ, అక్కలు అన్నలు అయిన వాళ్ళందరూ కూడా పిల్లల్ని దేవుని దగ్గరికి నడిపించాలి. అది మన బాధ్యత, మినిమం మ్యాండేటరీ అనుకోవాలి. మరి తల్లిదండ్రులే పిల్లలకి మొదటి ఉపాధ్యాయులు అంటారు కదా, టీచర్స్. మరి ఆత్మీయ ఎదుగుదలలో తల్లిదండ్రులు ప్రత్యేక పాత్ర పోషించాలి. ఈ పిల్లవాడిని యేసయ్య బోధల దగ్గరికి పంపించింది వాళ్ళ తల్లిదండ్రులు. తల్లిదండ్రులు పంపించారనే దానికి గుర్తు చక్కగా ఒక టిఫిన్ బాక్స్ ప్యాక్ చేసి పంపించారు. రెండవది చూస్తే పేరెంట్స్ ప్రిపేర్ చేసి పంపించారు. అంటే రోజంతా అక్కడ ఉండాల్సి వస్తుంది, చక్కగా విని నేర్చుకున్నానా, ఈ భోజనం కూడా పెడుతున్నాం నీకు, లంచ్ ప్యాక్ చేస్తున్నామని చెప్తే అది అర్థం అదే. అంటే చాలాసేపు ఉండాల్సి వస్తుందని ముందే ప్రిపేర్ చేసి పంపించారు. మెంటల్ ప్రిపరేషన్ ఉందన్నమాట. పోయి ఒక్క అరగంట ఉండి వచ్చేయచ్చు కదా అని కొన్నిసార్లు ప్రేరేపిస్తూ ఉంటారు తల్లిదండ్రులు. అంటే అట్లా తక్కువ సమయమే కదా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి పరిగెత్తుకుంటూ వస్తారులే అని. అలా కాదు ఈ పేరెంట్స్ పొద్దునుంచి సాయంత్రం వరకు ఉండాల్సి వస్తుంది, ఆయన చెప్పిన ప్రతి బోధ వినాలి, నేర్చుకోవాలి. కాబట్టి లంచ్ కూడా ప్యాక్ చేస్తున్నాము, నువ్వు చాలాసేపు ఉండాల్సి వస్తుంది అని మెంటల్గా ప్రిపేర్ చేశారు. మనం కూడా పెద్దవాళ్ళమైనా సరే మెంటల్గా ఏదానికైనా ప్రిపేర్ అవుతే చక్కగా అక్కడే ఉండి నేర్చుకుంటాం. మాకు కొన్నిసార్లు క్లాసెస్ ఉంటాయి పొద్దునుంచి రాత్రి వరకు, సాయంత్రం వరకు, పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 వరకు, 6 వరకు. అట్లా ప్రిపేర్ అయిపోతే సరే. కొంతమంది చెప్తారు, ఒక గంట ఉంటుందండి, మరి తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు అంటారు. అట్లా అట్లా అని వెళ్ళినప్పుడు 3-4 గంటలు, గంట సేపటిది 4 గంటలు జరిగితే చాలా విసుగొస్తుంది. అంటే వేరే పనులు కూడా పెట్టుకొని ఉంటాం కదా. అలా కాకుండా ప్రిపేర్డ్గా వచ్చాడు ఈ అబ్బాయి. సాయంత్రం వరకు ఉండాల్సి వస్తుంది అని మెంటల్ ప్రిపరేషన్. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆ తల్లిదండ్రులు ఆ అబ్బాయికి మంచిగా, అంటే చాలా మంచి బోధలు వింటావు అని ఎక్స్పెక్టేషన్స్తో, క్యూరియాసిటీతో వచ్చాడు. చాలా ఆసక్తి కలిగించారు. చూడండి, బైబిల్ విషయాలు చెప్పేటప్పుడు మనం పిల్లలకి బైబిల్లోని కథలు చెప్తూ ఉంటే ఎంత ఆసక్తిగా వింటారు. అక్కడ యేసయ్య ఇంకా గొప్ప కథలు చెప్తాడు. యేసయ్య పరలోకానికి పోవడానికి దారి చూపిస్తాడు. పరలోకమైతే ఇంత అందంగా ఉంటుంది, బైబిల్ వాక్యాలు ఎంత బాగుంటాయి, ఇట్లా చెప్పంపించి వాళ్ళ తల్లిదండ్రులు ఎంతగా ప్రోత్సహించారంటే ఆ అబ్బాయికి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి, క్యూరియాసిటీ ఎక్కువ ఉంది. ఆ విధంగా ఆ బిడ్డ వచ్చాడు అక్కడికి. తర్వాత మూడవది ఆలోచిస్తే క్యూరియాసిటీ ఎక్కువ, ఆసక్తి ఎక్కువ, అన్నీ తెలుసుకోవాలని ఆసక్తి. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతగా అది బాగా తలలోకి ఎక్కించారంటే వచ్చి ప్రతి ఒక్కటి ఏది మిస్ అవ్వకుండా నేర్చుకోవాలి అని చెప్పి ఫస్ట్ బెంచ్లో కూర్చుంటున్నాడు అనమాట. నేను పెద్దదాన్ని అయినా యేసు ప్రభుని నమ్ముకున్నాను at the age of 55. అప్పుడు క్లాసెస్ అటెండ్ అయ్యాను. నాకు బైబిల్ పెద్దగా తెలియదు కాబట్టి బైబిల్ కాలేజ్ అటెండ్ అయ్యాను. క్లాస్లో ఫస్ట్ బెంచ్లో కూర్చునేదాన్ని, ఎందుకంటే అన్నీ నేర్చుకోవాలి, ఏది మిస్ అవ్వకూడదు అని. అందరు నవ్వుకునేవాళ్ళు, ఈ పెద్ద ఆవిడ వచ్చి ముందు కూర్చొని ఎంత చక్కగా రాసుకుంటుంది అని ఒక మాదిరిగా కూడా ఉన్నాను యాక్చువల్గా. మరి ఈ 15 సంవత్సరాలలో నేను నేర్చుకుంది చాలా ఉంది. ఇంకా ఇప్పుడు కూడా నేర్చుకుంటున్నాను, నేర్పిస్తున్నాను. బైబిల్ టీచర్ అయ్యే పాస్టర్లకు బోధ చేసే స్థాయికి నన్ను దేవుడు తీసుకొచ్చాడు. It's just because of my curiosity. Curious, అన్నీ ఆసక్తిగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే ఏం డిస్ట్రాక్షన్స్ లేకుండా అన్నీ నోటీస్ చేయొచ్చు కదా. ఈ చిన్న బిడ్డ అలాగే చేస్తున్నాడు. ఇప్పుడు మీరు స్కూళ్ళల్లో చూడండి, ఫస్ట్ బెంచ్లో కూర్చున్న వాళ్ళే ఫస్ట్ బెంచెస్ అంటారు కదా, ఫస్ట్ బెంచ్లో కూర్చున్న వాళ్ళే యూజువల్గా ఫస్ట్ సెకండ్ వస్తూ ఉంటారు. వాళ్ళకి ఇంకా వేరే వేరే డిస్ట్రాక్షన్స్ లేకుండా కేవలం టీచర్ ఏం చెప్తున్నారో అదే వినేదానికి ఆసక్తి ఉంటుంది. ఈ చిన్న అబ్బాయి ఏం చేశాడు, యేసు ప్రభువును ఇంతమంది వేల మంది ఫాలో అవుతున్నారు కదా, ఏం చెప్తాడో ఏం చెప్తాడో అని ఆసక్తి అనమాట. అందుకనే ముందొచ్చి కూర్చున్నాడు. అందుకనే అన్ని ప్రతిదానికి వింటూ ఆసక్తిగా సంతోషంగా చూస్తూ ఉంటే అంద్రయ్య కన్ను ఆ బిడ్డ మీద పడింది. అబ్బో వీడు చాలా ఇంట్రెస్ట్గా వింటున్నాడు, వీడికి ఆసక్తి ఎక్కువ అట్లా అని సంతోషంగా అతన్ని గమనిస్తూ ఉన్నాడు అనమాట. తర్వాత నాలుగవది ఆలోచిస్తే కేరింగ్ బాయ్, అంటే ఎవరికైనా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి అన్న ఆసక్తి కలిగిన వాడు, ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ఆదుకోవాలి అని ఆసక్తి కలిగిన వాడు అని తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ శిష్యులు యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు. యేసయ్యేమో ఇన్ని వేల మందికి భోజనం పెట్టమంటున్నారు. ఎక్కడి నుంచి తెస్తాము, మనకి దగ్గర అంత లేవు కదా, డబ్బులు కూడా లేవు కొనుక్కొని వద్దామంటే అని శిష్యులు మాట్లాడడం అంతా వింటూ ఉన్నాడు. అయితే తనే చెప్తున్నాడు, నా దగ్గర అంటే ఆ చిన్న బిడ్డకు అర్థం కాదు, ఇన్ని వేల మందికి తన 5 రొట్టెలు 2 చేపలు సరిపోతాయా అని. అయితే ఉత్సాహంగా నా దగ్గర ఉంది, ఉన్నాయి ఉన్నాయి ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను అంటే కనీసం ఒక ఇద్దరు ముగ్గురు కన్నా వస్తుంది కదా అని అనుకొని ఉండొచ్చు. లేకపోతే అసలు ఏం ఆలోచించకుండానే తన దగ్గర ఉంది ఫుడ్ కోసం వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఆ ఫుడ్ నా దగ్గర ఉంది, అది ఎంతమందికి సరిపోతుందా అన్న ఆలోచన లేదు ఆ అబ్బాయికి. జస్ట్ సంతోషంతో అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశం. అందుకే యేసు ప్రభు పిల్లల వలె ఉండాలి మీరు అని అంటాడు. పిల్లల వలె ఉంటేనే మనం పరలోక రాజ్యంలోకి చేరగలము అని. ఇట్లాంటి ఆలోచనలు పిల్లలు మాత్రమే కలిగి ఉంటారు. పెద్దవాళ్ళైతే ఇంతమందిలో మనం ఇచ్చే 5 రొట్టెలు ఏం సరిపోతాయిలే, ఊరికే అనవసరంగా నవ్వులు పాలవుతాం, ఎందుకులే అని చెప్పి దాచిపెట్టుకుంటాం పెద్దవాళ్ళు అయితే. కానీ ఆ చిన్నపిల్లవాడు తన దగ్గర ఉండేదే ఇస్తున్నాడు అనమాట. అది ఆ అబ్బాయిలో ప్రత్యేకత. ఐదవది చూడండి, సాక్రిఫైస్. తను ఇచ్చేస్తే మరి తనకెట్లా అన్న ఆలోచన రాలేదు. తన సొంత నిర్ణయం అది ఇవ్వాలని. పేరెంట్స్ ప్రోత్సహించారేమో అని ఇక్కడెక్కడ రాయబడలా. అంటే అక్కడే పక్కనే పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు తొందర చేసి ఇప్పించారు అనేదానికి వీల్లేదు, అక్కడ ఏం రాయబడలా. యూజువల్గా మనం చూస్తే పిల్లలు తమ ఫ్రెండ్స్తో కానీ, బంధువులతో కానీ, అన్నదమ్ములతో కానీ అట్లా షేర్ చేసుకుంటారు, కానీ స్ట్రేంజర్స్తో షేర్ చేసుకుంటారా? కానీ ఈ పిల్లవాడు చిన్నతనం నుంచే పేరెంట్స్ నేర్పించి ఉంటారు ఇవ్వడం. ఇవ్వడం నేర్పించేది మనము ఇచ్చేది ఎంత పెద్దదని కాదు, కానీ సంతోషంగా ఇవ్వాలి. సరిపోదని తెలిసి కూడా ఆ బిడ్డ ఇస్తూ ఉన్నాడు. ఈ మాటలు చెప్తుంటే నాకు ఒక చిన్న బిడ్డ గుర్తొస్తున్నాడు. మరి నాకు తెలిసిన ఒక పాస్టర్ గారి కొడుకు. ఆ బిడ్డ ఫస్ట్ బర్త్డే నుంచి నాకు తెలుసు. అంటే ఇప్పుడు 14 ఏళ్ళ అబ్బాయి. మరి ఆ అబ్బాయి 1వ సంవత్సరం అంటే మాటలు వచ్చినప్పటి నుంచి నన్ను అమ్మమ్మ అని పిలుస్తూ ఉన్నాడు. 2వ సంవత్సరం నుంచి నాకు బాగా తెలుసు. మరి ఆ అబ్బాయి గత 4-5 ఏళ్ళగా ఏం నేర్చుకున్నాడు? ఇవ్వడం నేర్పించాడు వాళ్ళ నాన్న. చిన్నతనం నుంచి ఇవ్వడం నేర్పించాలి అనే ఉద్దేశంతో రోజు కొంచెం కానుక దేవుడికి ఇవ్వు అని చెప్తాడు. మరి వాళ్ళ నాన్న దగ్గర నుంచి తీసుకుంటాడు. తీసుకొని సగము ఒక డబ్బాలో, సగం ఒక డబ్బాలో వేసి పెడతాడు. ఒక డబ్బా ఏమో చర్చికి ఇస్తాడు, ఒక డబ్బా ఏమో నాకు ఇస్తాడు. నేను బుక్స్ రాస్తూ ఉంటాను, అమ్మమ్మ రాసే బుక్స్ కోసం ఇవి అని చెప్పి ఇస్తాడనమాట.
దాంతో ఏ చాక్లెట్లు కొనుక్కోవచ్చు, లేకపోతే ఏ పెన్సిళ్ళు, ఏ బుక్స్ ఏదైనా కొనుక్కోవచ్చు కదా. కానీ ఆ అబ్బాయి చిన్నతనం నుంచే వాళ్ళు తల్లిదండ్రులు నేర్పించిన దాన్ని బట్టి చక్కగా ఇవ్వడం నేర్చుకున్నాడు. మనం కూడా మన పిల్లలకి ఇవ్వడం నేర్చుకోవాలండి. ఈ మధ్య ఒక కథ ఒక ఆమె చెప్తుంటే విన్నా. చిన్నప్పటి నుంచి మా పాపకు ఇవ్వడం నేర్పించామా, బట్టలన్నీ కూడా ఒక సంవత్సరం అయితేనే, అంటే చిన్నపిల్లలు ఎదుగుతూ ఉంటే వాళ్ళకి పనికిరావు కదా, ఒక్కొక్క సంవత్సరం హాలిడేస్లో తీసి ఇస్తూ ఉంటుందంట, ఇవ్వడం అలవాటు చేసిందంట. ఆ అమ్మాయికి బాగా చుట్టుపక్కల ఉన్న పేదవాళ్ళందరూ బాగా పరిచయం అయ్యారు. ఒకసారి కొత్త ఫ్రాక్ తెచ్చి ఇక్కడ పెడితే, ఇంట్లో పెడితే నెక్స్ట్ డే కనపడలా. ఎక్కడ పోయిందమ్మా అంటే ఆ పాపకి బర్త్డే అందుకని ఇచ్చేసాను అని చెప్పిందంట ఆ పాప. అలాగా నిస్వార్థంగా వాళ్ళు పనులు చేస్తారండి. అందుకనే పిల్లలు చేసే పనులు చాలా చూడముచ్చటగా ఉంటాయి. మనం కూడా అలాగే తయారైతే కానీ పరలోకానికి రాలేము, పోలేము అని చెప్పాడు కదా యేసయ్య. అందుకే మనం కూడా అలాగే తయారవ్వాలి. ఆరవది చూస్తే ఈ అబ్బాయే ఆంద్రేయకి ఇస్తానని తొందర చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఒక మాట చదివాం. ఆంద్రేయ ఏమంటున్నాడు, ఉన్నాయి కానీ ఎట్లాగో సరిపోవు కదా అని అన్నాడు యేసయ్యతో. అయితే ఈ అబ్బాయి సరిపోకున్నా పర్వాలే, మీకన్నా సరిపోతాయి కదా అని బలవంతంగా ఇచ్చినట్టుగా అని అనిపిస్తూ ఉంది. తొందర చేసి ఉండొచ్చు ఆంద్రేయను. చాలాసార్లు సరైనది చేసేటట్టుగా పిల్లలే పెద్దల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. మన ఫర్ ఎగ్జాంపుల్ బానిస పిల్ల, రెండవ రాజులు 4వ అధ్యాయంలో నామాను అనే సేనాధిపతి ఇంట్లో, సిరియా దేశపు సేనాధిపతి ఇంట్లో ఒక బానిస పిల్ల ఉంటుంది. ఆ పాపకి వాళ్ళ బాస్కి కుష్ఠరోగం ఉందని తెలుసు. అయితే కుష్ఠరోగం ఆ కాలంలో బాగుపడే అవకాశమే లేదు. అటువంటి సమయంలో ఆ అమ్మాయి వాళ్ళ యజమానురాలకి చెప్తుంది, అమ్మ మా దేశంలో ప్రవక్తలు ఉన్నారు, ఎలీషా ప్రవక్త అని ఉన్నాడు ఇజ్రాయెల్ దేశంలో, అక్కడికి వెళ్తే తప్పనిసరిగా నా యజమానుడు బాగవుతాడు అని చెప్పి తొందర చేసి పంపించిందనమాట. దానివల్ల నామాను బాగుపడ్డమే కాకుండా సిరియా దేశం అంతా కూడా యేసు ప్రభువుని గురించి, యెహోవా దేవుని గురించి తెలుసుకునే అవకాశం వచ్చింది. అదేవిధంగా మిర్యాము మోషే వాళ్ళ అక్క. మోషే పుట్టినప్పుడు 3 నెలల బేబీని నది ఒడ్డున వదిలిపెట్టినప్పుడు వాళ్ళ అమ్మ, ఈ పాప 14, 13, 14 ఏళ్ళ వయసు పాప. ఆ అమ్మాయి పోయి ఒక దూరం నిలబడి చూస్తూ ఉంది ఆ బిడ్డకి ఏమవుతుందో అని. అప్పుడే ఫరో కుమార్తె వచ్చి ఆ బిడ్డను చూసి తను దత్తత తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ అమ్మాయి గబగబా వచ్చి, నేను దాదిని తీసుకొస్తా ఈ హెబ్రీ బాలుడిని పెంచడానికి అని చెప్పి అడిగి పర్మిషన్ తీసుకొని, అంటే ఎంత దయగా ఎంత ప్రేమగా మాట్లాడిందంటే ఫరో కుమార్తె వెంటనే ఒప్పుకుంది.
ఈ విధంగా పిల్లల వల్ల చాలా అద్భుతాలు జరుగుతూ ఉంటాయండి. సండే స్కూల్ పిల్లలు సాక్ష్యాలు చెప్తూ ఉంటారు, మేము వెళ్ళి మేము నేర్చుకుంది చెప్పడం వల్ల మా తల్లిదండ్రులు కూడా యేసు ప్రభువుని అంగీకరించారు అని. అట్లా అట్లా చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా నేర్పించాలి. అందుకనే అదే సామెతలు 22:16 ఉంటుంది, బాలుడు నడవలసిన త్రోవను చిన్నతనంలోనే నేర్పిస్తే వాళ్ళు పక్కకు తొలగినా తిరిగి వస్తారు అని చెప్పి. ఈ బాలుడు ఆ విధంగా పెంచబడ్డాడు. చిన్నతనం నుంచే ఆ విధంగా తల్లిదండ్రులు పెంచారు. ఏడవది, ఇచ్చుట అనేది మన వైఖరిని తెలుపుతుంది. ఎంత ఇచ్చావని కాదు కానీ అవసరత ఉన్నప్పుడు మనం ఇచ్చేది ఎంత తక్కువ అనిపించినా కూడా మనం ఇవ్వాలి. బార్లీ బ్రెడ్, అదే ఎవల రొట్టె చాలా చీప్, పేద కుటుంబం నుంచి వచ్చాడు, కానీ ఇచ్చే వరం చాలా ఉంది. ఇవ్వడం అనేది, దాతృత్వం అనేది ఒక వరం అండి, అందరికీ రాదు. మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తే వస్తుంది. అయినా కూడా వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేసరికి వాళ్ళకి సొంత విల్లు ఉంటుంది కదా, సొంత చిత్తం. ఆ సొంత చిత్తంలో కూడా వరముగా పొందాడు ఆ బిడ్డ. దేవుడు సంతోషంగా తీసుకొని ఆశీర్వదించి అనేకులకు భోజనం పెట్టాడు యేసయ్య. 2 కాసులు ఇచ్చిన విధవరాల్ని ప్రభువు మెచ్చుకున్నాడు. ఇహలోక పరంగా చిన్నవైనా కూడా మన హృదయం చూసే దేవునికి అదే గొప్పగా అనిపిస్తుంది. ఎనిమిదవది, అసాధారణమైన కార్యం జరిగింది ఇక్కడ. రొట్టెలు చేపలు అంతమందికి పంచుట అనేది సామాన్యమైన విషయం కాదు, కానీ దేవునికి అది సాధారణమైనదే. సృష్టి ఆది నుండి విత్తనం విత్తబడుతుంది, పంట కోస్తారు, నూర్చుకొని రొట్టెలు తయారు చేసుకుంటారు. అంటే మామూలుగా రొట్టెలు చేయాలంటే 4 స్టెప్స్. ఫస్ట్ విత్తనం వేయాలి, పంట కొయ్యాలి, దాన్ని నూర్చుకోవాలి, దాన్ని తయారు చేసుకొని రొట్టెలు తయారు చేసుకుంటారు. కానీ ఈ 4 స్టెప్స్ ఒకేసారి జరిగిపోయాయి. దేవునికి అసాధ్యమైనది ఏం లేదు కదా. ఈ చిన్న బాలుడిచ్చిన ఆ రొట్టెలు క్షణాల్లో వేలాది మందికి ఆహారాన్ని ఇచ్చింది. అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఆ చిన్న బిడ్డ ఇచ్చిన కానుక ద్వారా ఒక అద్భుతం జరిగింది అక్కడ. అందరూ తృప్తిపరచబడ్డారు. తనొక్కడే తిని ఉంటే తాను మాత్రమే తృప్తి చెందేవాడు, కానీ 20,000 మందిని తృప్తిపరిచాడు అనే విషయం ఎంత గొప్పది. 10వది చూస్తే ఇంకా మిగిలిపోయింది. 12 గంపల ముక్కలు ఏరమన్నాడే ప్రభు. కొంచెం నుండి సమృద్ధి అనేది దేవుని పద్ధతి. మంచి గృహ నిర్వాహకులుగా ఉంటే మనం కూడా కొద్ది నుండి సమృద్ధి తేగలం. మనము ఆ గృహ నిర్వాహకత్వం అనేది ఈ చిన్న బాలుడి నుంచి నేర్చుకోవాలి. తానే తిని ఉంటే తనకు మాత్రమే సరిపోయి ఉండేది, కానీ 20,000 మందికి భోజనం పెట్టగలిగాడు. మనం కూడా దేవుడిచ్చిన తలాంతులను ఉపయోగించుకుంటే ఎంతోమందికి యూస్ఫుల్గా ఉండగలం. చివరిగా ఛాలెంజ్.
ఒక సవాలు. పిల్లలు ఆత్మ సంబంధులు. ఈ బాలుని చర్య ఆత్మీయ సంఘటన, త్యాగంతో కూడిన ఇవ్వడం. సమయానికి ఇచ్చుట చేత ప్రభువు ఒక అద్భుతం చేశాడు. పేరెంట్స్ ఈ బిడ్డను దేవుని యందు భయభక్తుల్లో పెంచారు. మోషే, దానియేలు వాళ్ళ పేరెంట్స్ లాగా. ఇది ప్రతి కుటుంబానికి ఒక మంచి మాదిరి కావాలి. ఈ బిడ్డను చూస్తా అంటే ఈ బిడ్డను గురించి మళ్ళీ ఒకసారి ఆలోచించండి, ఎంత గొప్ప విషయాలు. ఆ అబ్బాయి పేరు లేదండి బైబిల్లో, కానీ దేవుడు ఎంత ఘనపరిచాడు. అతనిచ్చిన తన లంచ్ బాక్స్ ఇచ్చింటే ఇంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. మనకున్న దాంట్లో నుంచి కొద్దిగా ఇవ్వడం ద్వారా ఎంతో గొప్ప పనులు జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన, ఆ చిన్న బాలుడి త్యాగం ద్వారా 20,000 మందికి భోజనం పెట్టారు నాయన. మరి మాకు ఎన్నో ఇచ్చారు నాయన. వీటిని ఉపయోగించుకొని ఎంతోమందిని మీ రాజ్యంలోకి నడిపించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.